నీ విజయానికి నీవే కారణం అనే కాన్సెప్ట్ ఎలా పనిచేస్తుందో తెలుసా? మన విజయానికి లేదా పరాజయానికి కూడా బహిరంగ పరిస్థితుల కంటే మన ఆలోచన విధానం, కృషి, పట్టుదల చాలా ముఖ్యమైనవి. వీటిలో మనమే మన జీవితాన్ని తీర్చిదిద్దే శిల్పులం తెలుసా? అందుకే నేను ఒక పాట చెప్తూ ఉంటాను నా మోటివేషనల్ క్లాసెస్లో. నువ్వు నా వెంట ఉంటే, అడుగడుగునా నడుపుతుంటే, ఎదురయ్యే నా ప్రతి కళ నిజమల్లే అనిపించదా. నేను నా స్టూడెంట్స్ని ఒక క్వశ్చన్ వేస్తూ ఉంటాను. నువ్వు నా వెంట ఉంటే, ఇక్కడ ఈ నువ్వు ఎవరై ఉంటారు నాన్న అంటే పిల్లలందరూ కూడా పేరెంట్స్ అనో, ఫ్రెండ్ అనో, టీచర్ అనో చెప్తుంటారు. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే నీ విజయానికి నీవే కారణం. అప్పుడు ఈ నువ్వు ఎవరు ఇలా అనుకోవాలి మనం అంతా కూడా. నేను నా వెంట ఉంటే, అడుగడుగునా నడుపుతుంటే, ఎదురయ్యే నా ప్రతి కళ నిజమల్లే అనిపించదా. ఎస్, మనం మన వెంట ఉండి నడిపించుకుంటే జీవితంలో చాలా అద్భుతాలు సాధించవచ్చు. మరి ఎలా మనం జీవితాన్ని విజయవంతం చేసుకోవచ్చు? ఫస్ట్గా మనం అందరం కూడా ఒక నిర్దిష్టమైన లక్ష్యం పెట్టుకోవాలి. లక్ష్యం లేకుండా పని చేయడం అది అవివేకం అవుతుంది కదా. అస్పష్టమైన లక్ష్యాలు మన పురోగతిని అడ్డుకుంటాయి. అందుకే ఏం కావాలో మనకి మనం స్పష్టంగా చెప్పుకోవాలి. ఇంకా చెప్పాలి అంటే నిర్ణయం చేసుకోవాలి. ఎస్, ఏం కావాలో స్పష్టంగా నిర్ణయించుకోండి. ఉదాహరణకు నేను డిగ్రీ పూర్తి చేసి మంచి ఉద్యోగం పొందాలి అనే సాధారణ లక్ష్యం కంటే 2 ఏళ్లలో డేటా సైన్స్లో నైపుణ్యం పెంచుకుని టాప్ కంపెనీలో జాబ్ కొట్టాలి అని నిర్దిష్టంగా పెట్టుకోవాలి. ఓకే, సో నేను మెడిసిన్ పాస్ అవ్వాలి అన్న దానికన్నా నేను కార్డియాలజిస్ట్ అవ్వాలి, నేను టీచర్ అవ్వాలి అన్న దానికన్నా నేను ఇంగ్లీష్ టీచర్ అవ్వాలి, ఇలా నిర్దిష్టమైన లక్ష్యం పెట్టుకోవాలి. ఓకే, అండ్ తర్వాత మరి లక్ష్యం పెట్టుకుంటే సరిపోతుందా ఏంటి? నిజాయితీగా శ్రమించాలి. ఏమంటారు? శ్రమించాలి కదా. ఎస్, ఏదైనా గొప్పది సాధించాలంటే కఠినమైన కృషి తప్పనిసరి. హార్డ్ వర్క్, ఇంకా హార్డ్ వర్క్ కన్నా కూడా స్మార్ట్ వర్క్ చేయాలి. ప్రతిరోజు తక్కువైన నాణ్యతతో పనిచేస్తే, అంటే గంటలు గంటలుగా ఏం చదివావు అన్నది, ఎంత చదివావు అన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా ఇది మనం చూసుకోవాలి. అంటే తక్కువ సమయం చదివినా కూడా నాణ్యతతో చదివితే దాని ఫలితం భవిష్యత్తులో పెద్ద విజయం అవుతుంది.
మూడవ విషయం ఏంటో తెలుసా? విపత్తులని ఎదుర్కొని ముందుకు సాగాలి. అంతే కదా, స్ట్రగుల్స్ ఉంటాయి. Setbacks are inevitable in our lives. కాబట్టి మనం మన అడ్డంకుల్ని ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళాలి, విపత్తులని ఎదుర్కొని ముందుకు సాగాలి. అప్పుడే మనం విజయం సాధించగలుగుతాం. మనం తప్పులు చేస్తే బాధపడొద్దు. అవి ఆ తప్పులు, మనం చేసే చిన్నవి పెద్దవి తప్పులు, అవి మన అభివృద్ధికి అంకురాల్లాగా పనిచేస్తాయి. అంటే స్టెప్పింగ్ స్టోన్స్ లాగా పనిచేస్తాయి. ప్రతి పరాజయాన్ని ఓ పాఠంగా తీసుకొని ఎక్కడ తప్పు జరిగిందో అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలి. అండ్ నాలుగవ విషయం అస్సలు మర్చిపోవాల్సింది కాదు, ఏంటి అంటే మనం మన ఆలోచన విధానాలని మార్చుకోవాలి. నాకు ఇది సాధ్యం కాదు, నాకు ఇది రాదు, ఇది నా వల్ల కాదు అనే భావనని మార్చుకుంటూ నేను నేర్చుకుంటూ ముందుకు వెళ్తాను అనే అభిప్రాయంగా మార్చుకోవాలి. విజయవంతమైన వ్యక్తులందరూ మొదట నిశ్చయంతో పనిచేశారు, అనుభవం ద్వారా నైపుణ్యం పెంచుకున్నారు. కాబట్టి మన ఆలోచన ఎప్పుడు చాలా పాజిటివ్గా ఉండాలి. I can prove, I can do it అన్న దృఢ సంకల్పం మనకు ఉండాలి. మరి దానికి కావాల్సింది ఆత్మవిశ్వాసం. మన ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి. మీరు నమ్మినప్పుడు మాత్రమే ఇతరులు మిమ్మల్ని నమ్మగలరు. అందుకే కృష్ణ ఏం చెప్తాడు తెలుసా? You have to love yourself. నిన్ను నువ్వు ప్రేమించుకోవాలి, నిన్ను నువ్వు నమ్ముకోవాలి, నీకు నువ్వు గౌరవం ఇచ్చుకోవాలి. అప్పుడే కదా ప్రపంచం నిన్ను గౌరవిస్తుంది. అందుకే ఇప్పుడు మీకు బాగా అర్థమై ఉంటుంది కదా, నీ విజయానికి నీవే కారణం అనే మాట మనకి ఎంత గొప్ప ప్రేరణని కలిగిస్తుందో. జీవితంలో ఎంత మద్దతు ఉన్నా, ఎంతమంది మనకి సపోర్ట్ చేసినా మన విజయానికి అసలు బాధ్యత మనమే. నీ విజయానికి అసలు బాధ్యత నీదే, మొత్తంగా నీదే. నీ కృషి, నీ పట్టుదల, నీ అభిరుచులు, ఇవే నిన్ను ముందుకు నడిపే అసలు శక్తులు. కాదంటారా? అస్సలే కాదనలేరు. తప్పిపోయినా నిలబడి తిరిగి ప్రయత్నించగలిగే ధైర్యం, ఇదే నిజమైన విజయం. నమ్మండి, అంతే. మిమ్మల్ని మీరు నమ్మండి. ఇతరుల నుంచి సహాయం వచ్చినా చివరికి నువ్వు చేసుకున్నదే నీ గెలుపుకి అసలు కారణం అనే విషయాన్ని నువ్వు ఎంత బాగా నమ్మితే అంత బాగా నువ్వు జీవితంలో success సాధిస్తావు. అందుకే నిన్ను నువ్వు నమ్ముకో, నీ లక్ష్యాన్ని నువ్వే చేరుకో. ఎందుకంటే నీ విజయానికి నీవే కారణం కాబట్టి. ఎస్, ఇప్పుడు మరొకసారి పాడుకుందామా పాట? నేను నా వెంట ఉంటే, అడుగడుగునా నడుపుతుంటే, ఎదురయ్యే నా ప్రతి కళ నిజమల్లే అనిపించదా.
ఎస్, నీ వెనుక నువ్వుండి నిన్ను నువ్వు నడుపుకున్నావు అనుకో, అప్పుడు ఏం జరుగుతుంది తెలుసా డియర్ ఫ్రెండ్? చూడు ఆ ఇంద్రజాలం, ఎటు తిరిగి వస్తుంది కాలం, రేపుగా కొంగొత్తగా ఉంటుంది నీ జీవితం. ఎస్, నా జీవితం చాలా సరికొత్తగా విజయాల బాటలో ముందుకు వెళ్తూ ఉంటుంది అని నమ్ము. Yes, all the best. Okay, నా ఛానల్ని మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అందరికీ సబ్స్క్రైబ్ చేయండి, లవ్డ్ వన్స్తో షేర్ చేయండి. Take care, bye bye.